చెట్టుకి 10 గ్రాములు వేసినాం. ఈ చెట్టుకి తేడా చూద్దామని 20 గ్రాములు వేసినాం. గెల సైజు గెలలు కూడా ఎక్కువ వచ్చినాయి, పూత గెల రాలే, అన్ని ఆడిగెల్లే వచ్చేసినాయి. 15 గెలల వరకు ఉండదు. అంతకు ముందు మేడం గెల 5 కేజీల నుంచి మినిమం ఒక 20 కేజీల దాకా వచ్చేది. ఇప్పుడు ఈ సంవత్సరం ఇది వేసింది కాబట్టి ఒక 2-3 కేజీలు వేడి పెరిగింది గెలకి. ఈ Avani Sudhi వాడకంలో మాకు కొంచెం ఫర్టిలైజర్ తగ్గుతుంది, వీల్డింగ్ కూడా బాగా వస్తుంది.
ఇప్పుడు 14 గొర్రెలు వచ్చినాయి దీనికి. ఒక్కటి కూడా ఫెయిల్ కాకుండా ఉన్నాయి Avani Sudhi చేయటం వల్ల.
భూమి మొత్తం లూజ్ అయిపోయింది. లూజ్ అవటం వల్లనే పొలం బాగా పెరిగింది మేడం. వీల్డింగ్ కూడా బాగా వచ్చింది. దుబ్బు ఇదివరకేమో 20 కర్రలు 10 కర్రల కంటే ఎక్కువ ఉండేవి కావు. బాగా దుబ్బు కూడా బాగా గంట కట్టి ఒక్కసారి వేసాను వరి పొలానికి. పత్తి మాత్రం 2 సార్లు వేసాను. దిగుబడి ఒక 10 బస్తాలు పెరిగింది మేడం.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈ రోజు నల్గొండ జిల్లా అనుముల మండలం అనుముల గ్రామంలో ఉన్నాము. మనతో పాటు అచ్చయ్య చౌదరి గారు ఉన్నారు. అచ్చయ్య చౌదరి గారు తన పామాయిల్ తోటకి మన Mutate కంపెనీ Avani Sudhi వాడారు.
అవునండి,
ఎన్ని ఎకరాలు వేశారు అసలు పామాయిల్ తోట?
20 ఎకరాలు వేసామండి పామాయిల్ తోట. అంటే 3 స్టేజ్లుగా ఉంది ఇది. ఒకటి 9 సంవత్సరాలు, ఒకటి 6 సంవత్సరాలు, ఒకటి సంవత్సరంన్నర.
ఇప్పుడు 20 ఎకరాలకి వాడారా?
20 ఎకరాలకు వాడామండి. చిన్న మొక్కకి 5 గ్రాములు వేసినాం, పెద్ద మొక్కకి ఏమో 10 గ్రాములు వేసాం. 9 సంవత్సరాల మొక్కకి 6 సంవత్సరాల మొక్కకి కూడా 10 గ్రాములు వేసాం.
Avani Sudhi వాడి ఎన్ని రోజులు అవుతుంది?
Avani Sudhi వాడి 5 నెలలు అవుతుందండి.
అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా ఉందా వీటిలో?
తేడా కనిపించింది మేడం. గెల సైజు, వెయిట్, చైనింగ్ కూడా బాగా వస్తుంది. లేత మొక్కల్లో పెరుగుదల బాగుంది.
అంటే మీతో పాటు వేసిన మొక్కలకి ఈ మొక్కలకి ఏమైనా తేడా?
తేడా కనపడుతుంది. అంతకు ముందు మేడం గెల 5 కేజీల నుంచి మినిమం ఒక 20 కేజీల దాకా వచ్చేది. ఇప్పుడు ఈ సంవత్సరం ఇది వేసింది కాబట్టి ఒక 2-3 కేజీలు వేడి పెరిగింది గెలకి.
అవును.
చిన్న చెట్లకి ఏమో 5 కేజీలు వస్తుంది, తర్వాత 15, 20, ఇప్పుడు ఈ సంవత్సరం 35 దాకా కూడా వచ్చింది. 35, 35, 40.
Avani Sudhi వాడేటప్పుడు ఎట్లా వాడారు?
ఇసుకలో కలిపి ఒక పావు లీటర్, పావు కిలో ఇసుక తీసుకొని దాంట్లో ఒక 10 గ్రాములు యాడ్ చేసి కలుపుకొని చెట్టు చెట్టుకి ఇచ్చాం. గెల నాటికి గెల సైజు బాగా వచ్చింది, చైనింగ్ బాగుంది, తేడా కనిపించింది మాకు. ఆకుల్లో కూడా పసరదనం ఎక్కువ వచ్చింది బాగా.
ఏదన్నా
Avani Sudhi వాడకంలో మాకు కొంచెం ఫర్టిలైజర్ తగ్గుతుంది, వీల్డింగ్ కూడా బాగా వస్తుంది. చిన్న మొక్కలకి గ్రోతింగ్ బాగుంది, చెట్టు పచ్చదనం బాగుంది, మొదలు కూడా సైజు కూడా లావు వస్తుంది. మొదలు
అంటే ఇవి అంతకుముందు చిన్న మొక్కలు వేసినప్పుడు అంత సైజు లేదా?
అంత రాలేదు, ఒకసారి అట్లా రాలేదు, టైం తీసుకుంది. అసలు ఒక 1 ఇయర్ ముందర వచ్చినట్టు అనిపిస్తున్నాయి. ఈ మొక్కకి Avani Sudhi చేసేటప్పుడు చెట్టుకి 10 గ్రాములు వేసినాం, ఈ చెట్టుకి తేడా చూద్దామని 20 గ్రాములు వేసినాం. ఆ 20 గ్రాములు వేసిన చెట్టు చాలా సగం సగం తేడా ఉంది. గెల సైజు, గెలలు కూడా ఎక్కువ వచ్చినాయి, పూత గెల రాలే, అన్ని ఆడిగెల్లే వచ్చేసినాయి.
ఎక్కువ ఎన్ని గెలలు ఉన్నాయి సుమారు?
15 గెలల వరకు ఉండొచ్చు.
మనతో పాటు శ్రీనివాసరావు గారు ఉన్నారు. అచ్చయ్య చౌదరి గారి 9 సంవత్సరాల మొక్కతో పాటు తన కూడా పామాయిల్ 9 సంవత్సరాల మొక్కలు ఉన్నాయి. ఈ గెలలకి తన పొలంలో గెలలకి తేడా ఏందనే విషయం తన మాటల్లో తెలుసుకుందాము. మీ పొలంలో గెలలకి వీటికి ఏమన్నా తేడా గమనించారా?
చాలా తేడా ఉంది. నాది కంకులు వస్తాయి ఎక్కువ. ఈ గల కూడా ఇంత నాణ్యత లేదు, చిన్న గల వస్తాయి. చెట్లు కూడా చాలా చిన్నగా ఉన్నాయి.
మీది చౌడు భూమి.
బాగా చౌడు భూమి.
Avani Sudhi కొంచెం ఎక్కువ చార్లు ఇవ్వండి, చౌడును కూడా ఇరగదీయగలుగుతుంది.
వేస్తాము
మామూలు సారవంతమైన భూమిలాగా నిదానంగా నిదానంగా మారుతుంది. కానీ పంట మాత్రం సారవంతమైన భూమిలో తీసినంత తీయొచ్చు. కొంచెం ఎక్కువ మోతాదులో వాడాలి దాన్ని, అవని శుద్ధిని.
దానికి.
ఎన్ని గెలలు వచ్చినాయి?
ఇప్పుడు 14 గొల్లలు వచ్చినాయి దీనికి. 14 గొల్లలు కూడా అన్నీ ఒక్కటి కూడా ఫెయిల్ కాకుండా ఉన్నాయి Avani Sudhi వేయటం వల్ల.
వేరే మొక్క. మనతో పాటు ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. అచ్చెన్న చౌదరి గారు ప్రతాప్ రెడ్డి గారి దగ్గర తెలుసుకొని తన పామాయిల్ తోటకేశారు. ప్రతాప్ రెడ్డి గారు ఏ ఏ పంటలకు వాడారు, ఏమేమి తేడాలు గమనించారనే విషయం తెలుసుకుందాము. మీరు ఏమేమి పంటలకు వేశారండి?
వరి పొలానికి పత్తికి వేసాం మేడం.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు?
మేము 40 ఏళ్ళ నుంచి చేస్తున్నాం వ్యవసాయం. అయితే ఈసారి యూట్యూబ్లో చూసి కొంచెం మంచిగా ఉందంటే ఆర్డర్ పెట్టి తీర్చుకున్నాను. అయితే అంత ముందు కంటే ఈసారి వరి పొలానికి వేయటం వల్ల బాగా వచ్చింది, వీల్డింగ్ బాగా వచ్చింది, పొలం కూడా బాగా పెరిగింది. భూమి మొత్తం లూజ్ అయిపోయింది. లూజ్ అవటం వల్లనే పొలం బాగా పెరిగింది మేడం. వీల్డింగ్ కూడా బాగా వచ్చింది. దుబ్బు ఇదివరకేమో 20 కర్రలు 10 కర్రల కంటే ఎక్కువ ఉండేవి కావు. బాగా దుబ్బు కూడా బాగా గంట ఒక్కసారి వేసాను వరి పొలానికి.
ఎక్కువ పిలకలు వచ్చినాయి.
పత్తి మాత్రం 2 సార్లు వేసాను.
ఫర్టిలైజర్ ఏమైనా తగ్గించారా?
ఫర్టిలైజర్ తగ్గించాం, ఒక కట్ట తగ్గించాం ఫర్టిలైజర్.
ఒక కట్ట ప్లేస్లో అవని శుద్ధిని వాడారు.
అంతే.
దిగుబడి ఎంత పెరిగి ఉంటుంది?
దిగుబడి ఒక 10 బస్తాలు పెరిగింది మేడం.
అంటే ఎన్ని ఎకరాలు వేశారు?
4 ఎకరాలు వేసి పత్తి మాత్రం 2 మా ఎత్తు పెరిగింది మేడం. పత్తి భలే పెరిగింది, ఎదుగుదల మాత్రం బాగుంది మేడం.
మనతో పాటు రాంబాబు గారు ఉన్నారు. అచ్చే చౌదరి గారిది 6 సంవత్సరాల తోట, 9 సంవత్సరాల తోట వేరే ఉంది. మళ్ళీ ఇక్కడ వచ్చేసి 2 సంవత్సరాల మొక్కలు పెట్టిన తోట ఒకటి ఉంది. ఈ 2 సంవత్సరాల మొక్కతో పాటు తనతో పాటు రాంబాబు గారు కూడా మొక్కలు పెట్టారు. Avani Sudhi వాడిన అచ్చే చౌదరి గారి మొక్కలు ఎలా ఉన్నాయి, వాడని రాంబాబు గారి పొలంలో మొక్కలు ఎలా ఉన్నాయో తన మాటల్లోనే తెలుసుకుందాము. ఇక్కడ అచ్చే చౌదరి గారి మొక్కలు చూసారు కదా ఇందాక పొలంలో, మీరు అదే టైం అప్పుడు వేశారా నా మొక్కలు పెట్టడం?
చూసాం మేడం, వేసాం మేడం. ఆయనతో పాటు ఇంకో తోట ఉండే, చిన్న తోట, ఆయనతో పాటు వేసినాం. అయితే వాళ్ళకి పెట్టిన ఒక 6 నెలల వెనక సైడ్ పెట్టినాం మేము. వాళ్ళ చెట్లు చూసి మేము ఇప్పుడు ఫోన్ చేస్తే వచ్చినాం, Avani Sudhi వచ్చిందిరా రారని చెప్పేసి అంటే వచ్చినాం. మేము వాడలే, కొంచెం నాసుగా ఉన్నాయి, దానికి కారణం ఏందని చెప్పేసి కూడా అడిగినాం. అవి 2 సంవత్సరాల మొక్కలు ఉన్నట్టున్నాయి, చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి మేడం. ఇవి
అంటే వాటిలో సైజ్ బాగా తగ్గినాయి మీ మొక్కలు?
చాలా తగ్గినాయి మేడం.
ఓకే.
1 ఇయర్ తేడా కనిపిస్తుంది, మొక్కలో 1 ఇయర్ తేడా కనిపిస్తుంది.